స్టేట్ ర్యాంకు పొందిన శ్రీనివాస్ సార్ గారు విద్యార్థులను ఉద్దేశించి మరియు భవిష్యత్తు ప్రణాళిక పైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
Good morning, all of you. నా పేరు శ్రీనివాస్, తులసి వాళ్ళ టీచర్ని, సార్ని, లెక్చరర్ను. ఓకే, మీరు జీవితంలో అనుకున్నది సాధించాలంటే ఒక నిర్దిష్టమైన లక్ష్యం నిర్దేశించుకోవడం మొట్టమొదటి చేయవలసిన పని. అంటే చిన్నప్పుడే మీరు పెద్దయినాక ఏం కావాలనుకున్నారో ఇప్పటి నుంచే ఒక అవగాహన ఉండాలి. ఒక డాక్టరో లేకపోతే ఇంజనీరో, ఏదైనా ప్రొఫెషన్ ఏదైనా కావచ్చు, మీ భవిష్యత్తు గురించి మీకు స్పష్టమైన ఒక నిర్దిష్టమైన లక్ష్యం అనేది ఇప్పుడే ఏర్పరచుకోవాలి. మీకు అబ్దుల్ కలాం గారు తెలుసు కదా? అబ్దుల్ కలాం గారు తెలుసా? విన్నారా పేరు? మాజీ రాష్ట్రపతి ఉండే, సైంటిస్ట్ కదా. ఆయన చెప్పారు, ఉన్నతమైన లక్ష్యాలు నిర్దేశించుకోవాలి. Low aim is a crime. అంటే చిన్న లక్ష్యం అనేది ఒక నేరం అంటాడు ఆయన. మంచి పెద్ద లక్ష్యాలు నిర్దేశించుకుంటే కనీసం మనం చిన్న వాటినైనా సాధించే అవకాశం ఉంటుంది. అంటే try to catch the moon, if you fail, even you fall in the stars. అంటే నీ లక్ష్యం చందమామ అయినప్పుడు చందమామను పట్టుకునేందుకు ప్రయత్నిస్తే ఒకవేళ జారిపడ్డా చుక్కల్లో జారిపడతావు. అంటే మన లక్ష్యం ఉన్నతంగా ఉండాలి, ఖచ్చితంగా మనం దాన్ని రీచ్ అవుతామని దాని అర్థం. అదేవిధంగా మీరు ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఎందుకంటే కాలం ఎప్పుడు ఒకలా ఉండదు. బొగ్గు, సాధారణ బొగ్గు కాల మహిమ వల్ల కొంతకాలం భూగర్భంలో అంతఃస్థగితమై ఉంటే కొంతకాలానికి అది అసాధారణ వజ్రంగా మారుతుంది. ఐడియా తెలుసా మీకు ఇది? భూమి పొరలో నిక్షిప్తమైన బొగ్గు కొన్ని సంవత్సరాల తర్వాత వజ్రంగా మారుతుంది. అంటే కాలానికి ఎంతో ఒక మహిమ ఉంది. కాబట్టి మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. నేడు ఈ రోజున్న బొగ్గు రేపు పొద్దున వజ్రమైంది. మీకు బొంత పురుగులు తెలుసు కదా? ఆ బొంత పురుగులు చూస్తే ఒళ్ళు గగురు పొడుస్తుంది, దాన్ని ముట్టుకోలేము, చూడడానికే భయపడతాం. కానీ కాలానికి ఎంత మహిమ ఉందంటే కొంతకాలానికి రూపవిక్రియ జరిగి ఆ బొంత పురుగే అందమైన సీతాకోక చిలుక అవుతుంది. అంటే నమ్మాలి మనం, బొంత పురుగు నుంచే సీతాకోక చిలుక వస్తుంది. ఇప్పుడు చిన్న నీటి బిందువు ఉంది, కంటికి కనపడదు. కంటికి కనపడిన ఆ నీటి బిందువులో ఒక సూర్యకిరణం కనుక ప్రసరిస్తే దాని నుంచి ఏర్పడే ఒక ఇంద్రధనుస్సుకు ఒక ఆకాశం కూడా సరిపోదు. ఆకాశంలో ఇంద్రధనుస్సు ఏర్పడుతుంది కదా, ఎట్లా ఏర్పడుతుంది? సూర్యకిరణాలు నీటి బిందువులో ప్రసరించినప్పుడు దాని నుంచి మనకు ఒక ఇంద్రధనుస్సు ఆవిష్కృతమవుతుంది.
అంటే కంటికి కనపడినంత చిన్న నీటి బిందువులో ఆకాశం సరిపోనంత ఇంద్రధనస్సును ఆవిష్కృతం చేసే సామర్థ్యం ఉన్నప్పుడు ఎన్నో ఆ నీటి బిందువు కన్నా ఎన్నో రెట్ల పెద్దగా ఉన్నాం మనం. మనల్ని మనం నమ్మాలి, మనం అద్భుతాలు చేయగలుగుతాం, అఖిలాండ బ్రహ్మాండాన్ని షేక్ చేయగలుగుతారు మీరు. మీలో ఎంతో శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, మీ మేధస్సు చాలా గొప్పది, దాన్ని మీరు నమ్మాలి, ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండి ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటే మనం మన లక్ష్యాన్ని చేరుతాం. దీనికి మెయిన్గా చేయాల్సింది సమయపాలన, సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం. మరి మీరు సమయాన్ని ఒక రోజులో ఎన్ని గంటలు ఉన్నాయి నాన్న? 24 అవర్స్ ఉన్నాయి. దాంట్లో ఎన్ని నిమిషాలు ఉన్నాయి, దాంట్లో ఎన్ని సెకండ్స్ ఉన్నాయి. మీరు సమయాన్ని గంటలో కాకుండా సెకండ్స్లో కొలుచుకోండి. ఎందుకంటే ప్రతి క్షణం ప్రతి క్షణం విలువైనదే. ఒక బంగారంలో ప్రతి సన్నని తీగకు విలువ ఉన్నట్లు సమయంలో, గంటలో, నిమిషంలో ప్రతి సెకండ్కు కూడా విలువ ఉంటుంది. మీరు మిల్కా సింగ్ అనే పేరు విన్నారా? మిల్కా సింగ్ అని గతంలో ఒక ఫాస్టెస్ట్ రన్నర్ ఉండే భారతదేశంలో, మిల్కా సింగ్. అతన్ని ఫ్లయింగ్ సిక్ అంటారు. అంటే అతను పరిగెడుతుంటే ఎగురుతున్నట్లుంటది, అంత వేగంగా పరిగెత్తేవాడు. అతను ప్రపంచ రికార్డులు ఎన్నో నెలకొల్పాడు, మరెన్నో రికార్డులను కోల్పోయాడు. అతను ప్రపంచ రికార్డు కోల్పోయిన ప్రతిసారి అతని 2-3 క్షణాల తేడాలోనే అతను ఓడిపోయాడు. అంటే ప్రతి క్షణానికి కూడా విలువ ఉంటుంది. ప్రతి క్షణాన్ని సమర్థవంతంగా సద్వినియోగం చేసుకోగలిగితేనే మనం విజయ తీరాలకు చేరగలుగుతాం, విజయాన్ని సాధించగలుగుతాం. అంటే సమయపాలన పాటించాలి, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, కష్టపడాలి. మీరు ఒక బండరాయి ఉంటుంది, బండరాయి ఉంటే దాన్ని తొక్కుతాము, లేకపోతే దాన్ని ఇంకెక్కడో చేస్తాము. అదే బండరాయిని ఒక శిల్పి ఒక శిల్పంగా మార్చాడనుకోండి, శిల్పంగా మారిస్తే అది ఒక దేవుడి శిల్పమై గుళ్ళో కూర్చుంటుంది, దాన్ని పోయి పూజిస్తాము. మామూలు బండరాయికి శిల్పానికి తేడా ఏంది అంటే, ఆ బండరాయి ఉలిదెబ్బలు తింటే, శిల్పి చేత ఉలిదెబ్బలు తింటే ఏమైంది? శిల్పమైంది. శిల్పమైనప్పుడు అది పోయి దేవుడి గుళ్ళో కూర్చుంటే మనం పోయి మొక్కుతున్నాం. ఇంకొక బండరాయి కనుక ఆ ఉలిదెబ్బలు భరించలేక నా శిల్పం కాకుంటే దాన్ని మనం తొక్కుతాము, లేకపోతే దాని మీద కూర్చుంటాము, ఏదో ఒకటి చేస్తున్నాం. అంటే కష్టపడితే పేరు వస్తుంది, కష్టపడితే గౌరవం వస్తుంది, కష్టపడితే సంపద వస్తుంది, అంతే కదా. ఉలి దెబ్బలు తింటేనే శిల శిల్పం అవుతుంది. కష్టానికి వెలిస్తే నేను కష్టపడినా అంటే మనము ఏమీ సాధించలేము. మీకు వెదురు కర్రలు చూసి ఉంటారు, వెదురు బొంగులు అంటాం కదా, తెలుసా వెదురు బొంగులు? ఆ వెదురు బొంగులే వేణువులు అవుతాయి. వేణువు అంటే ఏంది? పిల్లల గ్రోవి, ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్. ఆ వెదురుకి రంధ్రాలు చేస్తారు, వెదురుకి రంధ్రాలు చేస్తే వేణువు అవుతుంది. అంటే వెదురు గాయాలు భరిస్తేనే మధుర గేయాలు పలికే వేణువైతుంది. ఈ గాయాలను భరించను అంటే అది వెదురు కర్రగానే మిగిలిపోతుంది, ఏ గృహ నిర్మాణంలోనూ వాడతారు అంతే తప్ప దాని నుంచి ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ఈ వేణువు అనేది రాదు. అంటే కష్టపడితే సుఖం. మీరు మక్క బుట్టలు ఉన్నాయి, పచ్చి మక్క బుట్టలు ఇక్కడ అమ్ముతారు రోడ్డు మీద పోయి 5 రూపాయల కొట్టు 3 రూపాయల కొట్టు ఉంటుంది. అదే కాల్చిన మక్క బుట్ట అయితే 10 రూపాయల కొట్టు ఉంటుంది. దాన్నే పాప్కార్న్ చేస్తే 20 రూపాయలు 30 రూపాయలు ఉంటుంది. చూసారు కదా, సినిమా థియేటర్లో కొనుక్కున్నాం కదా మనం. అంటే ఉత్తమ మక్క పుట్టున్నప్పుడు దాని విలువ 5 రూపాయలే ఉండే. అది కాల్చితే, అంటే ఆ బాధను భరిస్తే, కాల్చడం భరిస్తే దాని విలువ పెరిగింది, 10 రూపాయలు అయింది. దాన్నే మనం ఇంకా మొత్తం ఫ్రై చేస్తే అవి ఏమవుతాయి? పాప్కార్న్ అవుతాయి. అంటే ఎంత కష్టాన్ని ఓరిస్తే అంత విలువ పెరుగుతుంది మీకు. ఎవరికైనా కష్టాన్ని ఎంత ఓరిస్తే అంత విలువ పెరుగుతుంది. ఓకేనా? అదేవిధంగా ఎన్నోసార్లు మీరు అనుకున్నది సాధించలేకపోవచ్చు. అంత మాత్రం చేత ఒక్కసారికి నిరాశకు గురి కాకూడదు. ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఉదయిస్తాడు. సూర్యుడితో పాటు మన మనసులో కూడా ఎన్నో కోరికలు ఉదయిస్తాయి. సూర్యునితో పాటు ఉదయించిన మన మనసులో కోరిక చేరకపోవచ్చు, బట్ సూర్యుడు మాత్రం సాయంత్రానికి యథావిధిగా పశ్చిమ కనుమల్లో చేరి ఈ లోకమంతా చీకటైపోతుంది. అప్పుడు అనుకున్నది సాధించలేకపోయానని ఘోషిస్తున్న నీ గుండె చప్పుడు విని నీ చెక్కిలిపైకి జారిన రెండు కన్నీటి బిందులకు చెప్పు.
విషయాన్ని చక్కగా తెలుసుకున్నారు కాబట్టి మీ జీవితంలో ఇంప్లిమెంటేషన్ చేసుకొని సక్సెస్ కావాలని మన స్కూల్ తరఫున, సార్ తరఫున తెలుపుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా టైం మెయింటెనెన్స్ ఫాలో అవ్వాలి. ఇప్పుడు 10th class వాళ్ళు కూడా ఎగ్జామ్స్ రాస్తుండ్రు. సో ఇంకా 3 ఎగ్జామ్స్ ఉన్నాయి. టైం మెయింటెనెన్స్ తర్వాత GPA 10/10 సాధించాలంటే కూడా టైం మెయింటెనెన్స్ చేస్తూ సబ్జెక్ట్ నేర్చుకొని సక్సెస్ కావాలి. ఇప్పుడు రాసి సక్సెస్ అయినా గ్రేట్. ఇంతకుముందు ఫైనల్లో 10/10 వచ్చి అక్కడ అసలు సమయం రాకుండా కష్టమే. కాబట్టి నువ్వు ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేయాలి. మళ్ళీ ఇంటర్మీడియట్ 10th తర్వాత మీ ఇంటర్మీడియట్ సెలెక్ట్ చేసుకునే గ్రూపు మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ వేలో వెళ్ళిపోయి సక్సెస్ కావాలని ఇదంతా కూడా గైడెన్స్. తర్వాత మీ యొక్క టీచర్స్ మీకు చెప్పిన గురువులను మర్చిపోకుండా వారు చెప్పిన విషయాన్ని శ్రద్ధగా తెలుసుకొని గురువు యొక్క ప్రాముఖ్యత, మన దేశంలో ఎంతోమంది గురువుల యొక్క చరిత్ర అంశాలు ఉంటాయి. మనకు అబ్దుల్ కలాం, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, ఇలా ఎన్నో రకాలైన పుస్తకాల అంశాలు. మహాత్మా గాంధీ గురువు శంకర్ అనే స్టూడెంటు తను చెప్పిన అంశాన్ని నేర్చుకొని మన దేశ స్వాతంత్రం కోసం తోడ్పడ్డాడు. ఇట్లా ఎంతోమందికి గురువులు ఉంటారు. ఆ గురువు యొక్క ప్రాముఖ్యత తెలపడానికే మనకి ఈరోజు డిఎల్లో స్టేట్ ర్యాంక్ వచ్చిన శ్రీనివాస్ సార్ గారి అంశాన్ని మనం ఈరోజు నేర్చుకున్నాం. ఇప్పుడు మన సార్ గారికి సత్కారం కార్యక్రమం.
తనకు డిగ్రీ లెక్చరర్ జాబ్గా రీసెంట్గా జరిగినటువంటి కాంపిటీషన్ ఎగ్జామ్లో స్టేట్ టాపర్ ఎన్నికండి సార్. సో స్టేట్ టాపర్గా ఎన్నికైనందుకు మరి తమ్ముడు తరఫున, మా తరఫున చిరు సన్మానం చేద్దాం. తర్వాత తన యొక్క అడ్వైజ్ సలహాలు మీరు తీసుకొని ఎవరైతే బైపీసీ రూట్లో వెళ్తారో, ఎవరైతే నీట్ టార్గెట్ ఉంటుందో వాళ్ళకి అడ్వైజ్ ఇప్పిద్దామని చెప్పి ఈ యొక్క 10-15 మినిట్స్ టైం కేటాయించుకోవడం జరిగింది. సార్ మన గురించి నిజామాబాద్ నుంచి రావడం జరిగింది మన ఇన్విటేషన్ మీద. సో మీరు తన యొక్క అడ్వైస్ జాగ్రత్తగా విని మరి మీకు ఫర్దర్ ఫ్యూచర్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది కాబట్టి ముఖ్యంగా 9th 10th పిల్లలు జాగ్రత్తగా వినండి. సో ఆయనకు మరి ఈ జాబ్ రావడము ఆయన యొక్క హార్డ్ వర్క్ మీద డిపెండ్ అయి ఉంటుంది, ఏది ఊరికే రాదు.
ఇందాకనే మనం డిస్కస్ చేయడం జరిగింది లోపల. సో అంటే మొదటి నుంచి కూడా తను ఈ టీచింగ్ ఫీల్డ్లో ఉంటూ ఆ సబ్జెక్ట్ను పిల్లలకు బోధిస్తూ, తర్వాత సబ్జెక్ట్తో పాటు జిఎస్ అంటే అనదర్ టాపిక్స్, అదర్ టాపిక్స్ పైన మనకు గ్రిప్ ఉంటేనే మనం జాబ్స్ సాధించగలుగుతాం. సో ఈరోజు స్టేట్ టాపర్గా ఎన్నిక కావడం అంటే not a joke, అవునా కదా? సో వేల అంటే ఒక ఉద్యోగానికి 100 నుంచి 200 మంది కాంపిటీషన్ ఉన్న ఈ రోజుల్లో మరి సార్ ఆ యొక్క సబ్జెక్ట్లో స్టేట్ టాపర్గా ఎన్నికై మరి డిగ్రీ లెక్చరర్గా జాబ్ సంపాదించినందుకు మన భార్గవి స్కూల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం సార్. రోటరీ క్లబ్ ద్వారా కూడా అభినందిస్తున్నాము. సో మా విద్యార్థులు మరి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మీరు కూడా భవిష్యత్తులో మంచి పొజిషన్లో స్థిరపడాలని మనం పూర్తిగా కోరుకుంటూ, మరి తులసి యొక్క సందేశం అనంతరం సార్ యొక్క అడ్వైజ్ ఇవ్వాలని కోరుకుంటాం. Girls, come.
అయితే మా గురువు గారు శ్రీనివాస్ సార్ గౌతమి డిగ్రీ కళాశాలలో బాటనీ లెక్చరర్గా మాకు బోధించారు. సో గురువు యొక్క ప్రాముఖ్యత మరి గురువు యొక్క విలువ అనే అంశం మీద మనము సార్ ఇన్స్పిరేషన్ అడ్వైస్ విజయ స్ఫూర్తిలాగా ప్లస్ మీకు ఒక ఇన్స్పైర్ కోసము సార్ని ఇన్వైట్ చేయడం జరిగింది. అయితే నిజామాబాద్ నుంచి సార్ మన కోసము వచ్చారు. ప్లస్ మొన్న డిగ్రీ కాలేజీ సంబంధించిన ఎంట్రన్స్ టెస్ట్, డిఎల్ ఎంట్రన్స్ టెస్ట్లో రాష్ట్ర స్థాయిలో మా సార్ గారు మొదటి ర్యాంక్ రావడం మాకు చాలా గర్వంగా ఉంది. మరి విద్యార్థి 9th, 10th అని నెక్స్ట్ ఇంటర్మీడియట్, డిగ్రీ వెళ్ళేటప్పుడు ఒక లెక్చరర్ హోదా కావాలంటే మరి ఎలా ఉంటుంది, తర్వాత శిష్యుడిగా నీట్ ఎంట్రన్స్ టెస్ట్ మనకు మెడిసిన్ ఎంబీబీఎస్ పర్పస్ ఎలా గైడెన్స్ ఉంటే మీకు బాగుంటుంది, సీట్ పొందే అవకాశం ఉంటుంది అనే అంశాలపైన కూడా సార్ మాట్లాడతారు. సో వారు డిగ్రీ కళాశాలలో 3 ఇయర్స్ మాకు బాటనీ బోధించారు బీజెడ్సీలో. సో బాటనీ యొక్క ప్రాముఖ్యతను, సో బాటనీ సబ్జెక్ట్ని కూడా ఫేవరెట్ టాపిక్స్ చక్కగా వివరిస్తూ మాకు ఎంతగానో సబ్జెక్ట్ నాలెడ్జ్ని కూడా నేర్పడం జరిగింది. జువాలజీలో మరి శాంతికృష్ణ రెడ్డి గారు ఉంటుండే, మరి బాటనీలో శివప్రసాద్ సార్, మన ప్రసాద్ సార్ గారు ఉంటుండే, శ్రీనివాస్ సార్. తర్వాత ఈ అంశాలను మీరు స్ఫూర్తిగా తీసుకొని సో గొప్పగా కావాలనే ఉద్దేశంతో మనం ఇక్కడ స్కూల్లో మనము విద్యార్థులను ఉద్దేశించి విజయ స్ఫూర్తి మరియు గురువు యొక్క ప్రాముఖ్యత అనే అంశం మీద ఏర్పాటు చేయడం జరిగింది. సో సార్ గారికి చిరు సత్కారం ఉంటుంది రోటరీ తరఫున మరియు భార్గవి అంకాపూర్ స్కూల్ తరఫున కూడా సత్కారం ఉంటుంది. సార్ యొక్క బ్లెస్సింగ్స్ మా పైన ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తున్నాం. Thank you very much.